జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు ఇంకొక పదం లవణం. మనం నేర్చుకున్నాం ఆల్రెడీ, కానీ మళ్ళీ లవణం స్వీకరోతు, లవణం మాస్తు, లవణం ఖాదామి, కించిత్ ఇతోపి లవణం పరివేషయతు. ఇది మీరు కనుక్కోవాలి. ఇవన్నీ కూడా మనం పూర్వం పూర్తి చేసుకున్న పదాలే. ఇతోపి లవణం పరివేషయతు, ఇంకొద్దిగా ఉప్పు వడ్డించండి. స్వల్పం లవణం స్వీకరోతు, కొద్దిగా ఉప్పు తీసుకోండి. మనం వడ్డిస్తున్నాం, వాళ్ళు వద్దండి వద్దండి అంటారు. లేదులేండి, అందులో కొద్దిగా తక్కువ ఉంది. స్వల్పం స్వీకరోతు లవణం, అట్లాగనమాట. మనం క్రియేట్ చేసుకొని ఆ పదాలను వాడాలి, లేకపోతే భాష అలవాటు అవ్వదు మనకి. అంత భోజనం ఆ సందర్భమే నడుస్తుంది కదా. సరే, భోజనం సందర్భం నడుస్తుంది కాబట్టి ఇంకొక విషయం కూడా చెప్పుకుందాం. భోజనం ఎప్పుడు నిలబడి తినకూడదు, ఎప్పుడూ తినకూడదు నిలబడి, ఎప్పుడూ కూర్చొని తినాలి. అందులో ఆల్రెడీ మనం నాశనం అయిపోయాం. ఆ డైనింగ్ టేబుల్ కల్చర్ వచ్చేసింది. నిత్య అసలు డైనింగ్ టేబుల్ లేకపోతే డైనింగ్ టేబుల్ లేదా వీళ్ళ ఇంట్లో అనే పరిస్థితులు. అంటే ఎలా తింటారు అని, అది తప్పు అసలు. కానీ తప్పును ఒప్పుగా అనుకుంటున్నాం. కింద కూర్చొని తినండి, కింద కూర్చొని తినండి. ఇంకా మీకు అవకాశం ఉంటే కింద కూర్చొని వండండి. ఆ ఇంటి ఆడవాళ్ళు జీవితంలో ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళరు. సత్యం, మన పెద్దవాళ్ళు చెప్పిన మాట. కాబట్టి ఇలాంటివి కొన్ని మనం నేర్చుకుంటుంటేనే మనం ముందుకి చక్కగా జీవితాన్ని కొనసాగించగలుగుతాం. ఆరోగ్యకరంగా, ఆనందకరంగా, సంస్కారవంతంగా మనం జీవించాలి అంటే పెద్దలు చెప్పిన ఇటువంటి మాటల్ని వినాలి. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం.